ఒక జ్ఞానానికి సంబంధించిన విషయం. హోరాలు ఎన్ని రకాలు ఉంటాయి, హోరాలు ఎలా తెలుసుకోవాలి, హోరాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి. సో ఎగ్జాంపుల్గా అయితే మీకు ఆల్రెడీ మార్నింగ్ ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, ప్రతిరోజు హోరాలకు సంబంధించిన టైమింగ్ అనేది ఉంటుంది. సో గురువారం గురుహోర, శుక్రవారం శుక్రహోర అని మాత్రమే తెలుసుకుంటూ ఉంటాం. అంటే ఏ వారం అయితే ఆ హోరా మార్నింగ్ టైంలో స్టార్టింగ్ అవుతుంది కాబట్టి దానికి ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మనకి ఈ పన్నెండు హోరాలు అనేది వస్తూ ఉంటాయి మనకి రోజుకి. రోజులో ప్రతి రెండు గంటలకి ఒక్కసారి, ప్రతి గంటకి ఒక్కసారి హోరా అనేది, HoraTiming అనేది మారుతూ ఉంటుంది. సో అవేంటి, వాటి గురించి అనేది ఒక క్లారిటీ కోసం ఈరోజు వీడియో తెలుసుకోబోతున్నాము. అసలు హోరాలు అంటే ఏమిటి, హోరాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ ఏ గ్రహానికి ఏ ఏ హోరాకి ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది, ఎలాంటి పనులు చెయ్యొచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు, ఏ హోరా ఏ పనికి శ్రేష్టం అనేది ఈరోజు వీడియో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో జీవితంలో ఉపయోగపడేది. ఓకేనా? ముహూర్తాలు, హోరాలు, గడియలు ఇలాంటివన్నీ కూడా ఇష్టపడే వాళ్ళకి, దాన్ని పాటించే వాళ్ళకి మరింత ప్రత్యేకం ఈ వీడియో. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రోజంతా మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. కొందరు ఎంతో కోపంగా ఉంటారు, కొంతమంది ఎంత ప్లానింగ్ వేసినా పనులు జరగవు, కొంతమందికి మాయాజాలంలాగా పనులన్నీ కూడా వర్కౌట్ అయిపోతూ ఉంటాయి. ఏంటి అసలు ఇదంతా ఎందుకు అని ఆలోచన వస్తూ ఉంటుంది కదా. ఈరోజు మనకి ఏం పనులు సరిగ్గా జరగలేదబ్బా, ఈరోజు భలే జరిగిపోయింది అన్ని పనులు అంటే ఏదైనా ఇంటి పనులే కాదు, ముఖ్యంగా ఏదైనా ఒక ముఖ్యమైన పనులు కూడా ఒక్కోసారి చకచకా అని జరిగిపోతాయి. ఒక్కోసారి ఎంత ట్రై చేసినా కూడా పెండింగ్లో ఉండి ఉండిపోతుంది పనులు అనేది. సో ఏంటి ఈ ఆశ్చర్యము అనుకుంటూ ఉంటాం కదా. సమయ ప్రభావం అనేదాన్ని శాస్త్రాల్లో హోరాగా పరిగణించబడింది. అంటే సమయం అనే అర్థం దీన్ని. మనకి hour hour one hour two hour అంటే హవర్ చెప్తాం కదా, ఆ హవర్ అనే శబ్ద శబ్దంలో నుంచి వచ్చిందే హోరా అనే వాక్యం. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రోజులో పన్నెండు హోరాలు, వాటి ప్రత్యేకత, వాటి ప్రభావాలు, వాటి నియమాలు, అలాగే వాటి ఉపయోగాలు ఏంటి. ఈ హోరా టైంని చూసుకొని మనం ఏ పని చెయ్యాలో ఏ పని చెయ్యకూడదు అనేది నిర్ణయించుకోవచ్చు. సూర్యుడు, శని, చంద్రుడు, గురువు, కుజుడు, బుధుడు, శుక్రుడు. సో ఈ ఏడు గ్రహాలు, వీటిని బట్టే మనకి హోరాలు నిర్ణయించబడుతుంది. కంప్లీట్గా హోరా గడియలన్నీ కూడా ఈ ఏడు గ్రహాలకి సంబంధించినవే ఉంటాయి.
ఈ ఏడు గ్రహాలు తిరుగుతూ అంటే ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు హోరాలుగా పరిగణించబడతాయి. మొదటగా సూర్యహోర అంటే మనకి ఆదివారానికి సంబంధించింది. ప్రమోషన్స్కి, ఫేమ్ కావడానికి సో ఈ హోరా గడియలు అనేది చాలా శ్రేష్టం. ఈ హోరాని మనం ఎంత బాగా ఉపయోగించుకున్నట్లయితే అంత ఫేమ్ అనేది అవుతాం. అంటే పేరు ప్రఖ్యాతులు కావాలి అని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ గడియల్ని బాగా వినియోగించుకోవాలి. ఇక చేయకూడని పనులు, ఈ గొడవలకి అస్సలు వెళ్ళకూడదు పబ్లిక్. అంతేకాదు అభిషేకాలు, ఉపనయనం లాంటివి కూడా ఈ హోరా గడియల్లో చేస్తూ ఉంటారు. ఇక చంద్రహోర ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి ఏదైనా ట్రిప్కు వెళ్ళడం, సరదాగా గడపడం, ట్రావెలింగ్కి వెళ్ళడం ఇలాంటి వాటికి చాలా శ్రేష్టమైన గడియలు. అలాగే ఎవరితో అయినా మాట్లాడుతూ టైం స్పెండ్ చేయాలి అనే దానికి కూడా ఈ చంద్రహోర గడియలు కూడా చాలా శ్రేష్టం. కుజహోర ధైర్యానికి, యుద్ధానికి అనుకూలమైన సమయం. అంటే పోలీసులు కానీ లేదంటే మిలిటరీ వాళ్ళు కానీ యుద్ధం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కుజహోర అనేది చాలా శ్రేష్టం. కుజహోరాలో యుద్ధాన్ని స్టార్ట్ చేసినట్లయితే ఇంకా బీభత్సంగా జరిగిపోతుంది. అలా మంగళహోర, కుజహోర రెండు ఒకటే. మంగళవారంలో మార్నింగ్ టైంలో మనము అప్పులు తీర్చడానికి హోరా గడియలు చెప్పుకున్నాం కదా, సో అది అన్నమాట ఇది ఆ టైమింగ్లో. సో అలాంటి టైమింగ్లో మనం పొరపాటును కూడా తల్లిదండ్రులతో గొడవలు పడకూడదు. ఇది జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఇక బుధహోర ప్లానింగ్. సో బుధుడు అంటేనే బుద్ధి బలానికి సంబంధించింది. ప్లానింగ్ వేయడం కానీ, ఎడిటింగ్ కావడం కానీ, ఎడిటింగ్ చేయడం కానీ, అలాగే రైటింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది రచయితలు. ఇలాంటి టైమింగ్ని ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళ బ్రెయిన్ అనేది మరింత ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. అప్పుడు తలపెట్టే ఇలాంటి పనులు ఏదైనా కూడా బాగా సక్సెస్ అనేది అవుతుంది. సో ఎడిటింగ్ చేయడం కానీ, ఒక వీడియో కోసం కావచ్చు, ఒక సినిమా కోసం కావచ్చు, ప్లానింగ్ అనేది చేస్తూ ఉంటారు. అలాంటి వాటికంతా కూడా శ్రేష్టమైన టైం బుధహోర. ఇప్పుడు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే గోప్యమైన విషయాలను, ఏదైనా సీక్రెట్గా ఉంచుకోవాల్సిన విషయాల్ని బయట పెట్టడం డేంజర్. వన్ గురుహోర వేద పఠనాలకు, ఏదైనా ఒక విద్యను అభ్యసించడానికి గురుహోర అనేది చాలా శ్రేష్టమైన సమయం. ప్రతి గురువారం మార్నింగ్ టైంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో స్టార్ట్ అవుతుంది కదా. సో అప్పుడు మీకు గురు బలం పెరగడానికి కూడా చాలా పరిహారాలు చెప్తూ ఉంటాము, అవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే మన చేతిని చూస్తూ కూడా ఓం శ్రీ మహాలక్ష్మి అన్న మహా అని చెప్పుకుంటూ ఉంటే కూడా మనకి గురుబలం పెరిగి ధనాదాయం పెరుగుతుంది అనేది కూడా చెప్పుకున్నాం కదా. అలా మనకి గురువుకు సంబంధించినవన్నీ కూడా, జ్ఞానానికి సంబంధించినవి కూడా ఈ గురుహోరాలో మనం స్టార్ట్ చేసిన అలాంటి పనులు చేసుకున్నట్లయితే మనకి గురుబలం అనేది బాగా సహకరిస్తుంది. మనకి గురుహోరాలో మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటుంది. స్టూడెంట్స్కి సంబంధించిన మార్గదర్శనాలు కూడా మనం ఈ గురుహోరాలో మొదలు పెట్టవచ్చు. అసూయ, దురాశ అనేది పడుతూ ఉంటారు కదా, అలా ఈ గడియల్లో పొరపాటును కూడా చేయకూడదు. శుక్రహోర ఆడవాళ్ళకి సంబంధించినది, ఫ్యాషన్ డిజైనర్స్, అలాగే ఆర్టిస్టులు, మేకప్ ఆర్టిస్టులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. అది కూడా ఒక బిజినెస్సే కదా, దాంట్లో కూడా వాళ్ళు డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ శుక్రహోరాని ఎంపిక చేసుకున్నట్లయితే, అలాగే శుక్రహోర అనేది చాలా వాటికి డబ్బుకు సంబంధించి కానీ, జ్యువెలరీకి సంబంధించి కానీ, ఏదైనా ఒక లగ్జరీ దాన్ని మనీకి సంబంధించిన దాన్ని ఈ శుక్రహోరాలో స్టార్ట్ చేసినట్లయితే ఆ ముహూర్తాలు ఏంటి ఎప్పుడు అనేవి కూడా మన ఛానల్లో అవైలబుల్గా వస్తూ ఉంటాయి. సో అలాంటి బిజినెస్లు చేసే వాళ్ళందరూ కూడా గురుహోరాల గురించి, శుక్రహోరాల గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. సో వాటికి సంబంధించినవన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది వస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆ రోజు హోరా గడియలు ఏ సమయంలో ఉంటుంది, ఆ రోజు ఏ పని చేస్తే విజయం, ఏ పనులు చేయకుండా జాగ్రత్త తీసుకోవాలనేది మార్నింగే మీకు వీడియో అనేది వచ్చేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్గా అవాయిడ్ చేయాల్సింది ఏంటి శుక్రహోరాలు అంటే రుణం తీసుకోవడం. పొరపాటును కూడా ఈ టైమింగ్లో మనం ఎవరి దగ్గర అప్పు చేయకూడదు. ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఎప్పుడు శుక్రహోరాలు, శుక్రహోర అనేది జస్ట్ శుక్రవారం మాత్రమే వస్తుంది అనుకో ఉండరు, లేదు ప్రతిరోజు కూడా మనకి హోరాలు అనేది చేంజ్ అనేది అవుతూ ఉంటుంది. మనకి ఏడు హో పన్నెండు హోరాలు వస్తాయి మనకి డే మొత్తంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇది చాలా ముఖ్యమైనది. మనకి ఏ గడియల్లో శుక్రహోర వస్తుంది అనేది తెలుసుకోలేము కదా. ఇక శని హోరాలో డిమాండింగ్ జాబ్స్, అలాగే క్లీనింగు, శనివారం ఎక్కువగా క్లీనింగ్ చేస్తూ ఉంటే కూడా చాలా మంచిది. సో అందుకే చాలామంది తలంటుకొని మరీ స్నానం చేస్తూ ఉంటారు. మొత్తం బాడీ అంతా కూడా క్లెన్స్ చేయడంతో సమానం అదే. అందుకే మనకి అది చాలా మంచిది, ఆయుర్వేదంగాను మంచిది, శాస్త్రీయంగాను మంచిది. హెవీ వర్క్లు, డీటాక్స్కి సంబంధించిన వర్క్లు అన్నీ కూడా ఈరోజు మనం చేసుకోవచ్చు. అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే ఏదైనా కొత్తగా మొదలు పెట్టడం, పునరుద్ధరించడానికి ఏదైనా కొత్తగా మొదలు చేస్తూ ఉంటాం కదా, అలాంటివి చేయకూడదు. అవి లేట్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. ప్రతిరోజు సూర్యోదయంతో మొదలవుతుంది. ప్రతి గంటకి హోరా గడియలు అనేది మారుతూ ఉంటుంది. అది చేయకూడదు అనేవన్నీ కూడా క్లియర్గా ఒక అంచనా వేసుకున్నట్లయితే సో మనం చేయబోయే వర్కుల్లో విజయాన్ని సాధించవచ్చు. అలాగే మనము జాగ్రత్త పడడం వల్ల ప్రతిరోజు కూడా ఏం చెయ్యకూడదు అనేది కూడా చెప్పుకుంటాం కాబట్టి జాగ్రత్త తీసుకోవడం వల్ల రాంగ్ వేలో వెళ్లకుండా జాగ్రత్త పడవచ్చు. సో ఇదండి ఈరోజుటి video.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.